నమస్కారం అండి.
నమస్కారం.
నా పేరు కళ్యాణి. ప్రస్తుతం హైదరాబాద్లోనే ఉంటున్నాము. ఇప్పుడు నేను కూడా సిబిఎన్లో ఒక సభ్యురాల్ని. మాదే కాకుండా మన అందరి ఆశయము, లక్ష్యము బాబు గారిని, పార్టీని పదవిలోకి తీసుకురావటం. అది వారి కోసం కాదు, మన ఆంధ్ర ప్రజలు కానీ ఆంధ్ర రాష్ట్రం కోసం కానీ. ఈ క్రమంలో మనము ఏ ప్రత్యర్థితో అయితే ఏదైనా తలపడుతున్నామో వాళ్ళు సామాన్యులైతే, మనుషులైతే బేసిక్గా ఆ పద్ధతి వేరుగా ఉంటుంది. కానీ వాళ్ళు చేసేదంతా కుల, కుటిల, అరాచక, దిగజారుడు రాజకీయం. సో ఇప్పుడు రేపు ఈసీ అనౌన్స్ చేసి ఇప్పుడు కూడా కార్యక్రమాలు చేయటానికి ఇక్కడ ఇంత స్వతంత్రంగా ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నాం, కానీ ఆంధ్రాలో ఈ పరిస్థితి లేదు, అది మీకు తెలుసు. ఇప్పుడు రేపు ఇక అక్కడ చెయ్యాలన్నా బయటకు వచ్చి అందరము ఈసీ అనౌన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత క్యాండిడేట్స్ నామినేషన్ దగ్గర నుంచి, క్యాన్వాసింగ్ దగ్గర నుంచి, ప్రజలకి మన పథకాలు అన్నీ తీసుకెళ్ళటం దగ్గర నుంచి అవన్నీ చెయ్యాలి మనం. కానీ అక్కడ ఎదుర్కొనే పరిస్థితులు చాలా హింసతోనూ అరాచకంతో కూడి ఉంటాయి. సో వాటికి మీరు ఏం చెప్తారు? మేమందరము ఒక గైడ్ లైన్స్ లాగా ఏం చెయ్యాలి? ఎందుకంటే పదవిలోకి వారిని తీసుకొచ్చినాక ఇంకా అది వేరు, ఆ ఒరవడి.
ఓకే
అసలు పదవిలోకి రావటానికి ఆ దొంగ ఇది ఏ రకంగా మనము ఎదుర్కోవాలి?
అమ్మా, నేను ఒకటి మీకు అందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను. మనకి చేయగలిగినంత బిగ్గెస్ట్ డ్యామేజ్ ఏమైనా ఉందంటే చంద్రబాబు గారి నాయుడు గారిని 54 రోజులు జైల్లో పెడతాం జరిగింది. అంతకంటే దుర్మార్గం వీళ్ళు ఏం చేయగలరు? ఏం చేయగలరు? ఏం చేసినా కానీ మేము రెడీగానే ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కొద్దిపాటి టైం మీరు కూడా ఆలోచించుకోండి. మీరు ఉన్న కొద్ది రోజులు మనం శాంతి మాత్రం అవసరమైనంత వరకు పాటిస్తా ఉన్నాం. ప్రాణాల మీదకి వచ్చినప్పుడు ఎవరికైనా కానీ తెగింపు వస్తుంది. ఇప్పుడు అవసరం ఏంటనేది ప్రజలు కూడా అందరూ గుర్తింపు వచ్చారు. ఒక్కసారిగా తిరగబడితే చేయగలిగిందంటూ ఏమి లేదు. వాళ్ళు ఇప్పుడు మీరు చూస్తుంటే ఇంతకు ముందులాగా ఎవరైనా కానీ వాళ్ళకి సహకరించే టైం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ప్రభుత్వ ఉద్యోగులతో సహా, పోలీసు వారితో సహా ప్రతి ఒక్కరూ, రెవెన్యూ శాఖ ఎవరు చూసుకున్నా కానీ, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు ఎవరు చూసుకున్నా కానీ ఈ ప్రభుత్వం చేతిలో బాధపడిన వ్యక్తులే, బాధపడిన వాళ్ళే, కష్టపడిన వాళ్ళే. చివరికి వచ్చేసి ఏదో చేసేస్తారు అనేదాన్ని మనం భయపడాల్సింది లేదు.
మేము భయపడటం లేదు సార్, అసలు భయం లేదు. కానీ మొండిగా వెళ్ళి చేయటం ఒకటి, కానీ దానికి ఒక ప్రణాళిక కావాలి కదా. భయం అసలే సార్, మేము కూడా అన్నిటికీ రెడీగానే ఉన్నాము.
మరి ఇంకా ఏదైనా మీరు ఒకసారి ఆలోచించుకోండి.
మరి అందరూ కలిసి ప్రణాళికలు, కొంత రక్షణ కవచం కూడా ఉండాలి కదా.
అవును,
ఏదో మొండిగానో ఇదిలుగాగా వెళ్ళకూడదు. వాటికి నేనేమడుగుతున్నానంటే అందరం కలిసి, నేను క్వశ్చన్ చేయట్లా, భయపట్టల్లా, ఎట్లా మనము దాన్ని ప్లాన్ చేసుకోవాలి అన్నది అందరము మెజర్స్, ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు చెప్పి ఆ సేఫ్టీ మెజర్స్ తీసుకుని దాని ప్రకారం వెళ్దాము. అప్పుడే మనము ప్రతిదీ కూడా లోయెస్ట్ గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్న వాళ్ళకు కూడా తీసుకెళ్ళగలము. దానికి నేను మీ గైడెన్స్ ఆశిస్తున్నా, ఏ రకంగా వెళ్ళగలము అని.
ఆంటీ ఆల్రెడీ మేము అది డిస్కస్ చేసాము. లీగల్గా కానీ మనలాంటి వాళ్ళు ఎవరు ఏపీకి వెళ్ళి మాట్లాడాలన్నా, ఎలాంటి మీటింగ్స్ కావాలన్నా కూడా రాము గారు సపోర్ట్ చేస్తామని ఆల్రెడీ చెప్పారు. ఎలాంటి అవసరం ఉన్నా కూడా మనం రాము గారిని అప్రోచ్ అవ్వచ్చు aunty. So there is no problem for everything.
మీకు ఒకటే చెప్తున్నానండి, ఎవరైనా కానీ గుడివాడ కానీ వేరే నియోజకవర్గాలు కానీ వచ్చి ఏదైనా మనకి ప్రచారంలో కానీ ఇలా దాంట్లో కావాలనుకున్నప్పుడు మీరు ముందుకు వచ్చినప్పుడు మీ రక్షణ మా ఫస్ట్ ప్రయారిటీ. మీరు గెస్ట్లుగా మీరు మా ఊరికి వచ్చినప్పుడు మీ రక్షణ మా ఫస్ట్ ప్రయారిటీ. దానికి మేము పూర్తిగా కట్టుబడి ఉన్నాం, మేము పూర్తిగా సహకరిస్తాం. మీ ముందు మేము ఉండి మీకు ఏమాత్రం ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం. అంతవరకు అయితే గ్యారంటీ అండి. Everybody get ready. ఇప్పుడు మనకి ప్రణాళిక రూపొందించుకోవడానికి మనకి ఇప్పుడు లాయర్స్ కానీ వీళ్ళు కానీ టీమ్స్ కానీ అన్నీ రెడీగా ఉన్నాయండి. ఎప్పటికప్పుడు వాళ్ళు 24/7 అవైలబుల్గా ఉంటున్నారు. గుడివాడలోనే కాదు ప్రతి ఊర్లోనే అవైలబుల్గా ఉంటున్నారు. మనం దేనికైనా పోరాటానికి రెడీ అయిపోయాం. సో అది వాళ్ళకి అర్థమవుతూ ఉంది. సో అందుకనే ఇప్పుడు మీరు చూస్తుంటే ఇంత ముందు ఉన్నంత అట్రాసిటీస్ లేవు, మనం కూడా రెడీగా ఉన్నాం.